So let's talk about valuations అండి. ఎక్కడ చూసినా మనం అదే వింటున్నాము. సో మన ఇండియన్ మార్కెట్స్ కరెక్ట్ అవ్వడానికి మనకున్న ఓవర్ వాల్యుయేషన్స్, హయ్యర్ స్టాక్ ప్రైజెసే కారణం అని అందరూ అంటున్నారు. Even FIIs also are selling brutally and leaving Indian equity markets because of the only reasons మనం చాలా ఎక్స్పెన్సివ్గా మన స్టాక్స్ ఉన్నాయి. So almost 3 lakh crore sell చేశారు. So maybe they might sell another 1 lakh crore for this month end. So ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్? నిజంగానే మన మార్కెట్స్ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయంటే మనం ఎలా ఐడెంటిఫై చేయొచ్చు? So we call it as PE అండి. సో PE ratio అంటే మన మార్కెట్ ఎర్నింగ్స్కి మార్కెట్ ప్రైస్కి ఎన్ని టైమ్స్ మనము ట్రేడ్ అవుతున్నాము. Let's say example, earnings are ₹5 per share వస్తే ఆ షేర్ ప్రైస్ 500 ఉందనుకోండి. So 100 times it is trading, which is not at all acceptable. So అసలు ఎంత ఉండాలి నిఫ్టీ PE అయితే? మనకి ప్రస్తుతానికైతే 20 టైమ్స్ ఉందండి. అంటే ఒక రూపాయి ఎర్నింగ్కి ఇచ్చినట్లయితే అది 20 టైమ్స్ ట్రేడ్ అవుతుందండి, which is very good average. అంటే ఇంకా మనకి 18, 19 PE ఉంటే చాలా మంచి బయింగ్ అంటారు. So it's a good buy when Nifty PE is around 18, 19. అలానే 23, 24 ఉన్నట్లయితే వెరీ ఎక్స్పెన్సివ్ అంటారు. So quite now it is 20 times is quite average అనే మనము చెప్పొచ్చండి. So that's what everyone is suggesting. Markets Nifty అయితే, అంటే లార్జ్ క్యాప్ స్టాక్స్ అయితే ఆల్మోస్ట్ చాలా కరెక్ట్ అయ్యాయి. So this is a very good value buying అని చెప్తున్నారు. But when it comes to the mid caps and small caps అయితే మాత్రం ఇంకా చాలా చాలా ఎక్స్పెన్సివ్గానే మనకు కనిపిస్తున్నాయండి. సో దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి? సో అంటే దానికి ఇండస్ట్రీ పిఈతోని మీరు దాన్ని మనం we can measure అండి. ఇండస్ట్రీ PE ఎంత ఉంది? ఎగ్జాంపుల్, డెలివరీ అనే కంపెనీ ఉందనుకోండి, అది that is industry courier services. So courier services industry PE కానీ మనం చూసుకున్నట్లయితే అది 265 ఉంటుంది. బట్ ఈ డెలివరీ కంపెనీ PE అయితే 973. So many times it is higher than the industry. So industry PEకి దగ్గర దగ్గర ఉంటే మనకు అది బెటర్ బై అని చెప్పొచ్చండి. సో నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే Devyani International, that is industries consumer food. Consumer food industry PE అంటే ఆ పర్టికులర్ కంపెనీస్, ఆ పర్టికులర్ ఇండస్ట్రీలో ఉన్న కంపెనీస్ PE అయితే 53 టైమ్స్ ఉంది. బట్ ఈ కంపెనీ PE మనం చూసుకున్నట్లయితే 900 టైమ్స్ అనేది ఉందండి. అలానే pharma PE industry PE 36 times ఉంటాయి. పరిమల్ ఫార్మా అనే కంపెనీ 683 టైమ్స్ ఉంది. These are all certain examples are showing like మనం ఎంత ఎక్స్పెన్సివ్గా కొన్ని స్టాక్స్ ఉన్నాయో మనకు తెలుస్తుందండి. సో ఎవరైనా బై చేసుకోవాలి అన్న ముందు ఈ ఫండమెంటల్స్ అయితే బాగా చూసుకోండి. PE ratio, industry PE రేషియోకి మీరు కొంటున్న ఈ స్టాక్ PE ఎలా ఉంది, అలానే మీరు ఆల్రెడీ హోల్డ్ చేస్తున్నది ఏదైనా ఎగ్జిట్ అవ్వాలి, లేకపోతే ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి, యావరేజ్ చేసుకోవాలన్నా అనుకున్నా, but before that you do certain research ఫండమెంటల్గా కొంచెం రీసెర్చ్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే మనకి మనీ కంట్రోల్లో కానీ స్క్రీనర్లో కానీ ఇలాంటి యాప్స్లో మనకి అవైలబుల్గా ఉందండి. So first you find out the PE ratios and industry PEs and EPS, promoter holding, debt equity ratio, ఇవన్నీ మనం ప్రాపర్గా చూసుకొని ఇంకా రీసెంట్గా వచ్చిన ఈ కార్పొరేట్ ఎర్నింగ్స్ని కూడా మనము ట్రాక్ చేసుకుంటే మీకే తెలిసిపోతుందండి whether to stay with this company or to come out from this company or to add some more stocks. A decision తీసుకోవాలన్నా ఇలా చేయండి. But I know this is very tough for the people who are recently entered into the market. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఈ ఫాల్ ఏదైతే ఉందో, whereas mid caps and small caps 10% నుంచి 40%, 50% వరకు కరెక్ట్ అయ్యాయండి. So I know this is very tough for the investors who are investing in equity into mid caps and small caps. So వాళ్ళైతే ఒకసారి లేదంటే మమ్మల్నైనా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. So to what to do next if you are having, అంటే ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్ కూడా చాలా వరకు కరెక్ట్ అయ్యాయండి. సో ఎలాంటి స్కీమ్స్ తీసుకోవాలి ఇలాంటి టైంలో, ఎలాంటి స్టాక్స్లో మనం ఉండాలి, ఎలాంటి స్టాక్స్ నుంచి బయటకు వచ్చేయాలి, ఎలాంటి స్కీమ్స్ నుంచి మనం బయటకు వచ్చేయాలి. మేమైతే ఎప్పటి నుండో చెప్తున్నాము, ఒక్క మిడ్ క్యాప్, ఒక్క స్మాల్ క్యాప్, ఇంకా మిగతావన్నీ కూడా ఫ్లెక్సీ క్యాప్స్ కానీ మిడ్ కంప్లీట్ మిడ్ కాకుండా లార్జ్ అండ్ మిడ్ కానీ, మల్టీ అసెట్ ఫండ్స్ కానీ, ఇలాంటి డెట్ ఓరియంటెడ్ ఫండ్స్ అయిన బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఇవి కూడా ఉండాలి. సో that ఇలాంటి టైంలో మార్కెట్స్లో మనకి పోర్ట్ఫోలియోని హెడ్జ్ చేస్తుంది అనేది. So just right now just check it out. మీకున్న స్కీమ్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. So how much it is hedging towards these kind of shocks in the stock market. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డెఫినెట్లీ మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. So that will take a good decision on investment.